స్టార్ట్.
పువ్వులు నవ్వాయి, పువ్వులు నవ్వాయి. సూర్యోదయం వేళ ఇచ్చే పువ్వులన్నీ పక్కున నవ్వుతాయి. తొలి పొద్దులో వీచే పిల్లగాలులు సువాసనలు వెదజల్లుతాయి. తొలి పొద్దులో వీచే పిల్లగాలులకు సువాసనలు వెదజల్లుతాయి. రసజ్ఞుల గుండెలు పులకరించడం మానుతాయా? రసజ్ఞులారా వినండి. తొలి పొద్దులో సూర్యోదయం వేళ వీచే పువ్వులన్నీ పక్కున నవ్వాయి. ఈ పరిమళాల వెదజల్లులన్నీ గుసగుసలాడుకున్నాయి. ఈ పరిమళాలు వెదజల్లే పువ్వులన్నీ గుసగుసలాడుకున్నాయి. ఎందుకుట? నిర్గంధ కుసుమాలని చూసి నవ్వాయి. రంగులు హొయలు ఒంపులే కానీ రసజ్ఞత లేని మనుషుల్లాగా, రంగులు హొయలు హంగులే కానీ రసజ్ఞత లేని మనుషుల్లాగా ఇవి కూడా పూజకి పనికిరావని చెప్పుకున్నాయి. ఓ నిర్గంధ కుసుమాలు, ఓ నిర్గంధ కుసుమం ఆ మాటలు విని మనసు చిన్నబుచ్చుకుంది, ఒకంత చిన్నబోయింది. అయినా నన్ను ఇలా పుట్టించాడు దేవుడు అని బోరుని ఏడ్చింది, ఆవేదన పడింది, ఆవేశం పడింది. కిందటి జన్మలో చేసిన పాపం వల్ల నన్ను ఇలా పుట్టించాడు, దేవుడిదేం తప్పు కాదు, నేను చేసిన తప్పే నన్ను ఇలా చేసింది అని పశ్చాత్తాపడి తనని తాను మార్చుకుని ఓర్చుకుని నిరంతరం నీ సేవ చేసుకునే భాగ్యాన్ని వచ్చే జన్మలైనా ఇవ్వమని దేవుణ్ణి వేడుకుంది.